పేద కుటుంబాలకు ఫలసరుకులు, కూరగాయలు సంభావన పంపిణీ. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో కార్తీక మాస పర్వదినాలను పురస్కరించుకొని వాకాడు మండలం కోడివాక గ్రామంలో జరిగిన కార్యక్రమంలో ఆర్థికంగా వెనుకబడిన రెండు కుటుంబాలకు సాలూరు రాజేశ్వర కోటేశ్వరరావు అలియాస్ కోటి, జ్యోతి దంపతుల ఆర్థిక సౌజన్యంతో 6,500 రూపాయల విలువ చేసే ఫల సరుకులు, ఫ్యాన్సీ సరుకులు, కూరగాయలు సంభావనలను సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు, నరేష్ శర్మ, పవన్ కుమార్ శర్మలు అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధి దీని అనంతబాబు మాట్లాడుతూ, ప్రముఖ చలనచిత్ర సంగీత దర్శకులు కోటి సతీమణి జ్యోతి దంపతుల ఆర్థిక సౌజన్యంతో ఆలూరు రంగయ్య శర్మ, సుబ్బలక్ష్మమ్మ, సరస్వతుల వెంకట సుబ్రహ్మణ్య శర్మ, రమ్యకృష్ణ రెండు కుటుంబాలకు సుమారుగా 6,500 రూపాయల విలువ చేసే ఫల సరుకులు, కూరగాయలు, ఫ్యాన్సీ సరుకులు సంభావనలను అందజేసినందుకు దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. దాతల దాతృత్వంతో మునుముందు ఇటువంటి ధార్మిక సేవా కార్యక్రమాలు మరెన్నో చేయడానికి సంస్థ ప్రతినిధులు సిద్ధంగా ఉన్నామన్నారు. కార్యక్రమంలో జనమంచి పవన్ కుమార్ శర్మ, నాగ మౌనిక, అరసి నరేష్ శర్మ, ఆలూరు లక్ష్మీ నరసింహ శర్మ, గోపాలకృష్ణ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ చలనచిత్ర సంగీత దర్శకులు కోటి గారు వారి శ్రీమతి జ్యోతి గార్ల దాతృత్వంతో 6,500 రూపాయలకు విలువ చేసేటటువంటి పల సరుకులను, కూరగాయలను, ఫ్యాన్సీ వస్తువులను ఈరోజు కోడివాకకు చెందిన ఆలూరు రంగయ్య శర్మ గారు, సుబ్బలక్ష్మమ్మ దంపతులకు, అలానే శ్రీయుతులు సరస్వతుల వెంకట సుబ్రహ్మణ్యం, రమ్యకృష్ణ దంపతులకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ సభ్యులు శ్రీ అరసి నరేష్ శర్మ గారు, శ్రీయుతులు జనమంచి పవన్ కుమార్ శర్మ, శ్రీమతి నాగమౌనికలు, అలానే ఆలూరు గోపాలకృష్ణ శర్మ గారు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా దాతలైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారికి, వారి శ్రీమతి గారు జ్యోతి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ తరపున కార్తీక మాస పర్వదిన శుభవేళలలో ఈ విధంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి రెండు కుటుంబాలకు వారి ద్వారా స్వయం పాకం, సంభావన, కూరగాయలు, అలానే ఫ్యాన్సీ వస్తువులు అందించడం చాలా ముదావహం. ఈ సందర్భంగా వారికి మా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే మ్యూజిక్ డైరెక్టరు కోటి గారు, సాలూరు రాజేశ్వర కోటేశ్వరరావు గారు, వారు మన సంస్థ యొక్క కార్యక్రమాలను చూసి వారు చాలా ఆనందించి వారంతట వారే మెసేజ్ పెట్టి ఆ మెసేజ్ ద్వారా వారు నేను అమౌంట్ పంపిస్తున్నానని చెప్పి వారు ఫోన్ పే ద్వారా పంపించడం జరిగింది. వారు ఇచ్చిన అమౌంట్ తోటి ఈరోజు రెండు కుటుంబాలకు పలసరుకులను, కూరగాయలను, అలానే ఫ్యాన్సీ వస్తువులను సంభావన అందజేయడం జరుగుతుంది. నమస్కారం.
దండిగా వస్తాయి స్వామి, కాళ్ళ పిచ్చులు గూళ్ళు ఉన్నాయి దండిగా. అందుకనే దండిగా వస్తాయి స్వామి, కాళ్ళ పిచ్చులు గూళ్ళు ఉన్నాయి.